కైకలూరు మండలం ఆటపాక గ్రామ టీడీపీ జనసేన పార్టీ కార్యకర్తలు వైఎస్ఆర్సీపీలోకి చేరిక. 200 మంది కార్యకర్తలకు ఎమ్మెల్యే అభ్యర్థి దూలం నాగేశ్వరరావు వైఎస్ఆర్సీపీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానం పలికారు.
ఎన్నికలు వచ్చేపాటికి మాత్రం వీళ్ళందరినీ వాడుకోవటం, ఈ ఆటపాక గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని మళ్ళీ గాలికి వదిలేయటం, వాళ్ళ బాధలు వాళ్ళకు వదిలేసి మళ్ళీ వాళ్ళ బాధలు మామూలు. కానీ డిఎన్ఆర్ అనేటువంటి వ్యక్తి అలా వదలలేదు. ఎన్నికల ముందు ఏదైతే చెప్పానో మీ అందరికీ పట్టాలు ఇప్పిస్తానన్నాను, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఇంటి స్థలం లేదో వాళ్ళకి ఇంటి స్థలాలు ఇప్పిస్తాను, వాళ్ళందరికీ కూడా న్యాయం చేశాను. ఆఖరికి జానిపేట పక్కన ఉన్నటువంటి కైకలూరు ప్రభుత్వ భూమిని కూడా ఈ ఆటపాక గ్రామానికి ఇచ్చి అక్కడే 260 మందికి పట్టాలు ఇవ్వటం జరిగింది. ఇది చరిత్రలో ఒక రోజుగా మిగిలే రోజు. అలాగే ఆటపాక చూస్తే దాదాపు 2,80,00,000 రూపాయల రోడ్లు డ్రైన్లుగా వేశాను ఒక్కసారిగా మన మీ డిఎన్ఆర్ అన్న ఎమ్మెల్యే కావగానే. మరి అలాగే కళ్యాణ మండపం కట్టడానికి పునాదులు వేశాం, 20 లక్షల రూపాయలు ప్రభుత్వానికి తీసుకొచ్చి ఇచ్చాం. ఒక్కసారి మీరందరూ కూడా కళ్ళు తెరిచి ఒక్కసారి ఆ కళ్యాణ మండపం మీద చూపు చూపిస్తే మళ్ళీ వెంటనే తయారైపోతుంది గ్రామంలో ఉన్న యువకులంతా కూడా కలిస్తే. ఇలాగా గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి చూస్తున్నా. మనకు మాయ మాటలు చెబుతూ, మనల్ని బెదిరిస్తూ, మనల్ని అదిరిస్తూ, మనల్ని వాడుకుంటూ ఈ రోజున మనల్ని, మన కుటుంబాలు కూడా ఈ రోజున రేపు మా వెనక లేకపోతే మీ సంగతి చూస్తామని కూడా బెదిరిస్తున్నారు. ఆ బెదిరించేటువంటి నాయకులందరూ కూడా నేను చెబుతున్నా, ఈరోజు డిఎన్ఆర్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. ఏదైనా ఉంటే ఎవరైనా బెదిరించినా మీరు ఏదైనా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలనుకుంటే డిఎన్ఆర్ దాటి వెళ్ళాలన్న సంగతి గుర్తుపెట్టుకోమని కూడా నాయకులు చెబుతున్నారు. ఎందుకంటే గత కాలాలన్నీ కూడా అమాయక రోజులు అయిపోయాయి. ఈ ఆటపాక గ్రామాన్ని ఈ రాజకీయ నాయకులందరూ 40 సంవత్సరాల నుంచి పిప్పి పిప్పి చేసేసి మొత్తం రసం అంతా పీల్చేశారు. నాయకులు వాడుకున్నారు, కార్యకర్తలు వాడుకున్నారు. ఈ గ్రామాలకు ఏం చేశారు 40 సంవత్సరాల నుంచి అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, డిఎన్ఆర్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఎవరైనా నాయకులు ఏ పార్టీ అయినా సరే, ఈ నాయకులైనా ఎవరైనా వచ్చి ఈ ఆటపాకలో మీ డిఎన్ఆర్ ఏం చేశారంటే చూపించడానికి ఇక్కడ ఉన్నటువంటి యువకులంతా కూడా సిద్ధంగా ఉంటారు. ఏమి చేశాడా అభివృద్ధి అనేది చెప్పడానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. ఆటపాకలో ఉన్న ప్రతి యువకుడు కూడా, ప్రతి అక్క చెల్లెమ్మ కూడా సిద్ధంగా ఉంది. ఎందుకంటే వరాహపట్నం వెళ్ళే రోడ్లో ఉన్నటువంటి జిల్లా పరిషత్ భూముల దగ్గర నుంచి ఏనాటి నుండో కూడా ఆ రోజుల్లో కూడా ఎంతో కొంత డబ్బుతో కొనుక్కుని గత 25-30 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఉద్యోగులు బెదిరించి, ఈ నాయకుల అండతో బెదిరించి వేలాది రూపాయలు ఆడబిడ్డల దగ్గర దోసేసుకున్న సంగతి మరి ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరినీ తరిమి కొట్టారు అధికారులందరూ కూడా. ఈ రోజున ధైర్యంగా మీరు ఎక్కడైతే స్థలాలు కొనుక్కున్నారో ప్రభుత్వ భూమి అయినప్పటికీ మీరు అక్కడ చక్కగా ఇల్లు కట్టుకోండి, మీ తాహతను మించి ఇబ్బంది లేకుండా మీరు చేసుకోండి అని చెప్పాం. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి చెల్లెమ్మ కూడా ధైర్యంగా ఇల్లు కట్టుకుంటున్నారు, ధైర్యంగా బిల్డింగ్లు కట్టుకుంటున్నారు, ధైర్యంగా లేదు ఆర్థిక అవసరాలుంటే ధైర్యంగా అమ్ముకోవడానికి కూడా మంచి రేటు వచ్చి అమ్ముకుంటున్నారు. దానికి కారణం ఈరోజు జగనన్న పాలనలో డిఎన్ఆర్ ఎమ్మెల్యేగా ఉండబట్టి. ఎవరైనా అధికారులు మిమ్మల్ని ఇబ్బంది పెడితే రండి వాళ్ళు తీసుకురండి అని అన్నాం. ఎవరైనా అయితే అధికారుల్ని పిలిపించి మీరు వాళ్ళ జోలికి వెళ్తే మీ సంగతి మీదేంటో నేను ఇక్కడ తేలుస్తాను, మీ అధికారుల దగ్గర తేలుస్తానని చెప్పినాం. వాళ్ళందరూ కూడా పారిపోయారు, అధికారులందరూ కూడా ఇప్పుడు ఎవరు లేరు వాళ్ళు. మరి ఈ పాలనలో ఈ రోజున డిఎన్ఆర్ సమక్షంలో నిరుపేదలుగా ఉండి ఇంటి స్థలం లేనటువంటి వాళ్ళకి చల్లమలకు దాదాపు ఈ ఆటపాక గ్రామంలో 500 మందికి ఇంటి స్థలాలు ఇచ్చాను, ఇళ్ల పట్టాలు ఇప్పించాం. ఆ పక్కన ఉన్నటువంటి ఆ పల్లపు ఏరియా పేదవాళ్ళు ఉంటే వాళ్ళందరికీ పట్టాలు ఇప్పించాం. వరాపట్నం అనే అగ్రహారం అనే రోడ్లో ఉన్న వారికి పట్టాలు ఇచ్చాం, ఇల్లు కట్టుకోమన్నాం. అలాగే ఎప్పటి నుండో డబ్బు పెట్టి కొనుక్కున్నటువంటి వాళ్ళు కూడా బెదిరింపులు వస్తే వాళ్ళందరికీ కూడా పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చాం. పొజిషన్ సర్టిఫికెట్లే కాదు, జగనన్న చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కలెక్టర్ గారికి చెప్పి కలెక్టర్ గారి ద్వారా ఎవరైతే మీరు కనీసం ప్రభుత్వ ధర కట్టుకుంటారో వాళ్ళకి మీ అందరికి కూడా పట్టాలు ఇప్పిస్తానని కూడా చెప్పి ఎవరైతే వాళ్ళకి ప్రభుత్వ ధర కట్టారో వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చి, ఇది నా కష్టార్జితం, నా కష్టార్జితం నా బిడ్డలు బిడ్డల బిడ్డల తరాలు కూడా నేను ఉపయోగించుకునే విధంగా ప్రభుత్వం వాళ్ళకి పట్టాలు కూడా ఇప్పించాను. ఇది గత 40 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి నాయకులు ఎందుకు చేయలేదు, ఎందుకు చేయలేదని అంటే వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు.